హాయ్ అండి, మీ శ్రవంతిని. Welcome back to my channel Sravanthi Narla cooking recipes. ఈరోజు మీకు దోసకాయ పచ్చడి రెసిపీని అయితే షేర్ చేయబోతున్నా. దోసకాయ పచ్చడి ఒంటికి చాలా చలువ అండి, అండ్ హెల్త్ కూడా చాలా మంచిది. కానీ దోసకాయ పచ్చడే కదా, దీంట్లో ఏముందని తీసి పడేయద్దు. చాలామంది చాలా రకాలుగా ప్రిపేర్ చేస్తుంటారు. మా ఇంట్లో మేము ఏ విధంగా చేసుకుంటామనేది ఈ వీడియోలో మీకు షేర్ చేయబోతున్నా. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. స్టెప్ బై స్టెప్ మీకు అర్థమయ్యే విధంగా చక్కగా చెప్తాను. మేము ఈ ప్రాసెస్లో చేసుకుంటాము, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ముందుగా ఇక్కడ 3 దోసకాయలు తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగేసుకుని ఈ విధంగా ఫస్ట్ పీల్ తీసేసుకోవాలి. పైన మొత్తం చెక్క అంతా తీసేసుకొని ఫస్ట్ దోసకాయ ముక్కలు చేదుగా ఉన్నాయో లేదో చెక్ చేసుకోవాలి. చేదుగా ఉన్నాయో లేదో చెక్ చేసుకోకుండా అలాగే మనం పచ్చడి చేస్తే మొత్తం పచ్చడి అంతా చేదుగా అయిపోతుంది. కాబట్టి చక్కగా చేదుగా ఉందో లేదో చెక్ చేసుకోవాలి. ఇలా వీలైనంత వరకు సన్నగా కట్ చేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసేసి ఇలా చక్కగా స్మాష్ చేస్తూ దోసకాయ ముక్కల్ని కలిపి 5 నిమిషాలు వదిలేయాలి. ఇలా ఉప్పు వేసి కలపడం వల్ల దోసకాయలు కనర కనరగా ఉన్నా లేదంటే చేదుగా ఉన్నా ఇలా సాల్ట్ వేసి కలపడం వల్ల మొత్తం సాల్ట్ అండ్ కనర కనర మొత్తం ఈ ఉప్పు వేయడం వల్ల మొత్తం దోసకాయలు ఉన్న చేదంతా ఈ వాటర్ రూపంలో బయటికి వెళ్ళిపోతుంది. చూడండి, ఇప్పుడు టైట్గా పిండేసాం కదా, ఈ టైట్గా పిండేసిన ముక్కల్ని ఇప్పుడు ఇదే బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ మనం సాల్ట్ వేసి పిండేసాం కాబట్టి సాల్ట్ అంతగా పట్టదు. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసేసుకున్నాను. ఒక 2 స్పూన్ల వరకు ఆవాల పొడి ఉంటుంది కదా, ఆవాలు మిక్సీలో వేసి పొడి పట్టుకోవాలి. 2 స్పూన్ల వరకు ఆవాల పొడి వేసుకొని సాల్ట్ వేసుకొని చక్కగా ముక్కలకు పట్టే విధంగా ఇలా చక్కగా కలుపుకొని వదిలేసేయాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్లో జస్ట్ ఒక 3 టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ వేసుకోవాలి. మనం ఓన్లీ పోపు పెట్టుకోవడం కాబట్టి ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఇలా దంచుకున్న వెల్లుల్లి అండ్ కొద్దిగా ఎండుమిరపకాయలు, 1 టేబుల్ స్పూన్ పసుపు, కొద్దిగా కరివేపాకు. ఇవన్నీ 1 బై 1 వేసేసుకొని చక్కగా మనం ఫ్రై చేసేసుకుంటే తాలింపు రెడీ అయిపోతుంది. ఈ బౌల్ని కిందికి దించేసుకొని ఇప్పుడు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపుని పచ్చళ్ళలో వేసేసుకోవాలి. ఫస్ట్ పచ్చళ్ళలో తాలింపు వేసేసుకున్న తర్వాత చక్కగా ఈ తాలింపు పచ్చడికి పట్టే విధంగా ఫస్ట్ చక్కగా కలుపుకోవాలి. ఈ విధంగా ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు పైనుండి ఫ్రెష్గా చిక్కడిది స్వీట్ది గడ్డ పెరుగు ఒక ఫుల్గా ఒక కప్పు వరకు వేసుకోవాలి. ఫస్ట్ అయితే ఒక కప్పు వరకు వేసుకొని పచ్చడికి అంతా పెరుగు పట్టే విధంగా మనం చక్కగా కలుపుకోవాలి. మనకు పెరుగు అందులో పర్ఫెక్ట్గా సరిపోయిందా లేదా అనేది మనకు ఏర్పడిపోతుంది. పెరుగు ఇంత వేసుకోవాలి అంత వేసుకోవాలి అని కాదండి, మనకు ఏర్పడిపోతుంది. ఇంకా పడితే అనిపిస్తే పైనుండి ఇంకొక హాఫ్ కప్పు వరకు వేసేసుకొని కలుపుకుంటే ఎంతో టేస్టీగా dosakaya pachadi రెడీ. చాలామంది చాలా రకాలుగా చేస్తుంటారు. ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. అంతేనండి. Thank you for watching. Bye.